2002 అది 2001 అది. ఇప్పుడు దాదాపు 435 films act చేశాను.
బా.
దాదాపు నేను కరెక్ట్ లెక్కేసుకోలేదు.
అదే.
బట్
ఒక 2 decades అనుకో
చేశాను. అయితే నేను ఎలా యాక్టర్ అయ్యానో నాకు తెలియదు కదండి. నన్ను ప్రతి ఒక్క ప్రొడ్యూసరు, సోకాల్డ్ ఈ రోజున్న ఆ రోజున్న ప్రొడ్యూసర్సు, ఈ రోజున్న ఆ రోజున్న డైరెక్టర్సు, ప్రతి ఒక్కళ్ళు నేను యాక్ట్ చేయకుండా ఉన్న డైరెక్టర్ లేరు.
అవును, నిన్న ఇంట్రడక్షన్ అదే కదా చెప్పింది. ప్రతి హీరో సినిమాలో ఉంటారు, ప్రతి డైరెక్టర్ సినిమాలో ఉంటారు, ప్రతి బ్యానర్ సినిమాలో ఉంటారు.
ఆల్మోస్ట్ ఒకటి ఒకటి ఇద్దరు ముగ్గురు మిస్ అయ్యి ఉంటారు.
ఎక్కడో మీ డేట్లు వర్కౌట్ అవ్వకపోవడము, లేకపోతే మీకు తగిన క్యారెక్టర్ వాళ్ళు క్రియేట్ చేయలేకపోవడం, ఏదో అలాంటిది అంతే.
ఏదో సంథింగ్ మిస్. అట్లా ఒక ఇద్దరు ముగ్గురు డైరెక్టర్లు ఉన్నారు చేయని వాళ్ళు. బట్ అందరూ అంటే ఆల్మోస్ట్ ఆల్, అంటే ఈ 3 డెకేడ్స్ నుంచి ఉన్న డైరెక్టర్స్, 4 డెకేడ్స్ నుంచి ఉన్న డైరెక్టర్స్, అంటే అప్పటి నుంచి పాత తరం డైరెక్టర్స్ దగ్గర నుంచి ఇప్పుడున్న కొత్త తరం మధ్యలో ఇప్పుడు సోకాళ్ళు లెజెండ్స్ రాజమౌళి గారు,
రాజమౌళి గారు కానీ, ఇప్పుడు నిన్నటి
వారి డైరెక్షన్లో యమదొంగ చేశాను, విక్రమార్కుడు చేశాను. అద్భుతమైన క్యారెక్టర్స్ అవి రెండు కూడా నా కెరీర్కి చాలా ప్లస్ అయిన క్యారెక్టర్స్, అట్లాగే పూరి గారు కావచ్చు, సుకుమార్ గారు కావచ్చు, అంటే ఆ జనరేషన్లో I mean అంటే సుకుమార్ గారు వచ్చి నెక్స్ట్ జనరేషన్ అనుకోండి.
అవును, బ్రహ్మాండంగా ప్లస్. Of course.
Puri గారు, వినయ్ గారు, రాజమౌళి గారు, ఆ జనరేషన్, దానికి ముందు రేలంగి నరసింహ గారు, ఈవీవి గారు, దాని ముందు జనరేషన్లో కూడా ఇంకా చాలామంది ఉన్నారు.
అవును
అట్లా వాళ్ళు వీళ్ళు, తర్వాత ఇప్పుడు వచ్చిన జనరేషన్, ఇప్పుడు వస్తున్న ఫ్రెష్ డైరెక్టర్స్, కొత్త డైరెక్టర్స్ ఎవ్వరు కూడానండి నన్ను ఇతను పాత ఆర్టిస్టు అని ఎవరు నన్ను వరకు పిలవకుండా ఉండలేదు.
అస్సలు సవాలే లేదు అసలు మీ విషయంలో.
నా అదృష్టం ఏంటంటే తెలుసో తెలియక నేను కూడా అప్డేట్ అయ్యాను.
ఎలా?
అంటే ప్రజెంట్ జనరేషన్కి, ప్రజెంట్ ఫిలిమ్స్కి, ప్రజెంట్ ట్రెండ్కి, ప్రజెంట్ ట్రెండ్కి నేను కూడా అప్డేట్ అయ్యాను.
ప్రజెంట్ ట్రెండ్
ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ వస్తున్నాను అనమాట.
ఓకే,
సో అది నాకు దేవుడిచ్చిన వరమో ఏమో తెలియదు కానీ.
వరమే వరమే. అది సెల్ఫ్ అప్డేషన్ అన్నది అది కేవలం వరం.
అవును, అది <laughs> సో బాగా నన్ను అందరూ ఇప్పటికీ కూడా నేను దేవుడి దయ వల్ల, ఆంధ్ర ప్రేక్షక తెలుగు ప్రేక్షక దేవుడి దయ వలన ఈ రోజుకి నేను చక్కగా హ్యాపీగా బిజీగా ఉన్నాను.
ఎందుకంటే ఎవరో మారిస్తే మారేది కాదు. తెలుగు ప్రేక్షకులు
చాలా సంతోషం.
మీరు ఎంత బిజీగా ఉన్నారో నా ఒక్కడికే తెలుసు.
సార్ సార్
ఎందుకంటే మీ ఇంటర్వ్యూ కోసం ఎన్నిసార్లు ట్రై చేసినా మీ షూటింగ్ షెడ్యూల్స్ వల్ల నేను మిమ్మల్ని క్యాచ్ చేయలేకపోయాను. మీకు వద్దామని ఉన్నప్పటికీ కూడా.
అయ్యో డెఫినెట్గా వస్తాం కానీ కుదరలేదు కొన్నిసార్లు, అంతే.
కానీ మీరు మీ షెడ్యూల్స్ అట్లా ఉన్నాయి మీవి.
అదే అదే కొన్నిసార్లు కుదరలేదు.
ఇక్కడ అన్ని చూస్తున్నాం కదా ఇన్ జనరల్గా.
అవును సార్.
అంటే మీరు చెప్పిన ఈ ప్రయాణంలో రఘుబాబు గారు, ఒక టైంలో మీరు కంప్లీట్గా జాబ్లెస్, అన్ఎంప్లాయిడ్, ఓ పక్కనేమో ఆస్తులు కరిగిపోయాయి, ఏం చేయాలో తెలియని పరిస్థితి.
కారు అమ్మేసుకొని స్కూటర్లు తిరిగిన రోజులు ఉన్నాయి.
That's what I'm saying, I seen.
అవును. ఆ తర్వాత మా కజిన్ ఉన్నాడు విజయ్ కుమార్ అని, అతను ఆక్వా ఫీల్డ్ అనమాట. కొంతకాలం అటు ఆంధ్ర వెళ్ళి ఆక్వా ఫీల్డ్ తన దగ్గర ఆక్వా ఫీల్డ్లో కూడా కొంచెం ఒక 1 year పనిచేశాను.
ఓ.
తను నన్ను చేరదీసి చేశాడనమాట. అప్పుడు నాన్నగారు ఏంటంటే, ఇక మన సంబంధం లేని ఫీల్డ్ కదరా అది, నువ్వేం చేస్తావు ఏం చేయగలవు, ఇక్కడ వచ్చేసి ఇక్కడే ట్రై చేసుకుందాం.
ఏం చేసేవారు అక్కడ మీరు ఆక్వా ఫీల్డ్ అంటే?
మా అన్నయ్యకి తోడుగా ఉండేవాడిని అంతే.
అంతే. ఓకే.
జస్ట్ ఆర్గనైజేషన్, జస్ట్ లైక్ అంతే.
అంతే.
సో అట్లా కొంతకాలం 1 year ఉన్నాను. ఆ తర్వాత మళ్ళీ రమ్మంటే వచ్చేసాను. తర్వాత కృష్ణవంశీ గారు ఎందుకో తెలియదు నాకు, ఎక్కడి నుంచి పట్టారో తెలియదు నన్ను.
అదే వాళ్ళు అందుకే పెద్ద డైరెక్టర్లు, గొప్ప డైరెక్టర్లు అయ్యారండి.
దానికి శివాజీ రాజా వాళ్ళ బ్రదరు, వాళ్ళ బ్రదర్ ఇన్ లా కిషోరు, మన ఆర్టిస్ట్ చిన్న ఉన్నాడు కదా, చిన్న
చిన్న మన శివ సినిమాలో చిన్న.
మన డైరెక్టరు నరేష్ గారితో సినిమా చేశాడు చూడండి, అప్పట్లో కో డైరెక్టర్ తను. తను వీళ్ళందరూ కూడా రఘుబాబు గారు బాగుండొచ్చు, మీరు అనుకున్న క్యారెక్టర్కి అతను సూట్ అవ్వచ్చేమో, మీరు చూడండి అని చెప్పి మంచి ఎంకరేజ్మెంట్ ఇచ్చారు. వీళ్ళందరూ సపోర్ట్ కూడా. సో ఎట్లా ట్రావెల్ చేసుకుంటూ వచ్చానమాట. అప్పుడు మన వినయ్ గారు అసలు నన్ను ఎలా సెట్ చేశారు సార్ అన్నాను. నేను చెప్తాను ఉండవా అన్నారు. ఎవరు? పుజ్జన్న. ఏంటన్నా అంటే, మురారి సినిమా చూసేటప్పుడు సుదర్శన్ థియేటర్లో హైదరాబాద్లో మీ అందరూ ఇలా పక్క పక్కన కూర్చున్నావా, నీ ఫస్ట్ సీన్ ఇంట్రడక్షన్ వచ్చింది. అప్పటిదాకా ఇలా కూర్చున్నారు, ఇలా చూస్తున్నారు ఎవరు వినయ్ గారు సినిమా. నీ సీన్ అయిపోయింది, ఆ తాగుబోతు సీను వచ్చి ఫాదర్ ముందే స్మోక్ చేసి, గొల్లపూడి మాధురి గారు అలా స్మోక్ చేసి కింద పడిపోతే నేను నన్ను వాళ్ళు లేపుతారు పక్కన వాళ్ళు, ఏ నాకేం మంది ఎక్కువ ఎలానే అని అలా లేచి అలా సిగరెట్ తీసుకుని అలా టక్ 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 వెళ్ళిపోతాను. Pin drop silence theatre. అలా చూస్తున్నామయ్యా. ఇలా చూశాను, వినయ్ గారు ఇలా వెళ్ళిపోయారు థియేటర్ ముందుకు, సీట్ ముందుకు వెళ్ళిపోయారు ఇలాగా. ఆ సీన్ అయిన వెంటనే చెప్పారే, మన సినిమాలో గంగిరెడ్డి ఇతనే
అబ్బా, అంత అడ్వాన్స్
అన్నారంట. అవునా వినయ్ వినయ్ అన్నాడు. అవును అన్నారండి. చేద్దాం నేను, వెంటనే వెంటనే బ్లాక్ చేయి అన్నానంట. ఎవరు వినయ్ గారు అంటే, చేద్దాం చేద్దాం టైం ఉంది కదా, వెంటనే బ్లాక్ చేస్తాను, బిజీ అవుతాడు, బ్లాక్ చేయి అన్నాడు.
ఓ, what a forecast
అని వెంటనే వచ్చి ఈ క్యారెక్టర్కి
గంగిరెడ్డి క్యారెక్టర్,
గంగిరెడ్డి క్యారెక్టర్ కృష్ణవంశీ గారు చేసిన ఒక నా మీద ఎక్స్పెరిమెంట్.
బ్రహ్మాండంగా
నాకంటే ముందు 46 మంది ఆర్టిస్టులు చూశారంట కృష్ణవంశీ గారు. ఆయనే చెప్పారు, మేనేజర్లు చెప్పారు.
46 మంది, 47 అండి మీరు అని.
వరే వా!
ఈ విషయంలో బ్రహ్మాజీ కూడా ఆ క్యారెక్టర్ కనుక్కున్నారంట.
ఓకే.
మన బ్రహ్మాజీ. అయితే బ్రహ్మాజీకి వంశీ గారు చాలా క్లోజ్ ఫ్రెండ్స్.
అవును, వాళ్ళు బాగా రూమ్మేట్స్, చాలా బోల్డ్ హిస్టరీ ఉంది.
రూమ్మేట్స్, మంచి బంధం వాళ్ళది. సో బ్రహ్మాజీ కూడా ఈ క్యారెక్టర్ నేను వేస్తాను అని చెప్పాను. అంటే నేను ఫిక్స్ అవ్వక ముందు అంటే ఎందుకు నువ్వు కూడా నాకు ఎక్కట్లేదు, నేను అనుకున్న క్యారెక్టరేషన్ వేరు అని చాలామందిని చూశారంట. బ్రహ్మాజీ నేను వేస్తాను, నన్ను కూడా వద్దంటావా అది అని అన్నాడు బ్రహ్మ.
వాళ్ళకి ఛానల్ ఉంది కదా.
అలాగే ఆయన ఒప్పుకోడు అసలు, ఆయన నచ్చకపోతే ఒప్పుకోడు ఎవరైనా సరే, కాంప్రమైజ్ అవ్వడు.
అదను నో కాంప్రమైజ్.
కాదు. ఆ తర్వాత రఘుబాబు చేస్తున్నాడంటే బ్రహ్మాజీ అన్నాడంట, కరెక్ట్ వంశీ
బ్రహ్మాజీ గారే అన్నాడా?
అన్నాడంట, Correct Raghubabu character correct, చాలా బాగుంటాడు అని చెప్పి బ్రహ్మాజీనే వంశీ గారు చెప్పాడంట.
okay.
ఆ సినిమా అయిన తర్వాత తెలిసింది నాకు. అఫ్కోర్స్ నేను thanks చెప్పాను అనుకోండి తర్వాత.
అఫ్ కోర్స్ అదెంత కామన్, కానీ ముందు అతను అనడం గొప్ప విషయం కదా.
అనడం గొప్ప విషయం కదా. అట్లా బ్రహ్మాజీ కూడా యాక్సెప్ట్ చేసి సరే రఘుబాబు చేస్తాడులే అని చెప్పాను. అలా నాకు 46 మంది చూసిన తర్వాత 47వ వాడిని నేనంట.
అదే మీ క్యారెక్టర్ మీద మీ పేరు రాసి ఉంది ఆ క్యారెక్టర్ మీద.
<laughs> ఆ విధంగా వంశీ గారు చేస్తే దాన్ని ఇక అద్భుతమైన క్యారెక్టర్స్ ఇచ్చి ఎవరు vv vinayak గారు, ఆది చెన్నకేశవరెడ్డి, ఏంటి లేబర్ అన్నా వదిలే అనేది క్యారెక్టర్, నువ్వు రెడ్డి నేను రెడ్డి, లేబర్ అన్నా వదిలే అనే క్యారెక్టరైజేషన్ ఎంత బేలిందంటే ఆ రోజుల్లో 72 days నా ఒక్క యాడే ప్రజెంట్ చేశారు టీవీలో.
మన చాలా పెద్ద. అవును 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 అవును.
అప్పుడు ఇన్ని ఛానల్స్ కూడా లేవు.
లేవు కదా, ఒక జెమినీ ఒకటే ఉంది ఇప్పుడు.
అంత అంత అద్భుతమైన ఇది వచ్చింది అది. దాని తర్వాత బన్నీ, ఇంకా బన్నీ నాకు అల్టిమేట్ నా లైఫ్కి, సినిమా లైఫ్కి.
బన్నీ అల్టిమేట్.
అది ఎక్కడికో తీసుకెళ్ళిపోయింది నన్ను, అంటే పర్మనెంట్ చేసేసింది సినిమా ఫీల్డ్లో, ఫిక్స్ చేసింది.
అవును, ఫిక్స్ చేసింది అంతే అంతే.
అంటే ఒక ప్రత్యేకమైన ఇమేజ్ని క్రియేట్ చేసింది అది vv vinayak గారిది.
అవును,
అదుర్సు అట్లాంటి సినిమాలు గొప్ప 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 సినిమాలు వినాయక్ గారు నాకు క్యారెక్టర్స్ ఇచ్చి పోషించారు. తర్వాత ఇక రీసెంట్ టైమ్స్లో ఆ రోజుల్లో ఈవీవీ సత్యనారాయణ గారు కావచ్చు, రేలంగి గారు కావచ్చు, సుకుమార్ గారు కావచ్చు, పూరి జగన్నాథ్ గారు కావచ్చు, మంచి మంచి క్యారెక్టర్స్ ఇచ్చి ప్రోత్సహించింది. ఆ తర్వాత క్రిష్ గారు, మన రవికుమార్ చౌదరి గారు, రవికుమార్ చౌదరి యజ్ఞం చేశారు.
రవికుమార్ సార్. అవును, అన్ని సినిమాలు దాదాపు.
తర్వాత రీసెంట్ టైమ్స్లో నాకు మంచి క్యారెక్టర్ చేసింది త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు.
అవును అవును.
ఎక్సలెంట్ క్యారెక్టర్స్ ఇచ్చి అత్తారింటి దారి దగ్గర నుంచి కానివ్వండి, ఏదైనా కానివ్వండి, చాలా సినిమాలు అత్తారింటి దారి ఇది మనం చేసిన ఇటీవల అన్ని గుంటూరు కారం కానివ్వండి, దాని ముందు సినిమాలు అన్ని సినిమాలు మంచి క్యారెక్టర్స్ ఇచ్చి ఆయన చాలా
ఎస్, ఏది అవును, మీకన్నా ఒక మార్క్ ఉంటుంది ఆ క్యారెక్టర్కి, ఒక మార్కు ఒక ఆర్కు ఉంటాయి రఘుబాబు క్యారెక్టర్ సినిమా అంటే.
అవును అవును <laughs> అట్లా నా అదృష్టం ఏంటంటే present directors, even running directors కూడాను అందరూ ఎవరు వదిలిపెట్టకుండా ఏదో క్యారెక్టర్ ప్రతి సినిమాలో ఇవ్వడం జరుగుతుంది అనమాట. దేవుడి దయ వల్ల, ప్రేక్షక దేవుడి దయ వల్ల, డైరెక్టర్స్ ప్రొడ్యూసర్స్ దయ వల్ల బాగానే బిజీగానే ఉన్నాను.
అంటే కాదండి, ఇప్పుడు మీరు ఒక ఫ్లోలో ఒక స్ట్రీమ్లో వెళ్ళిపోతున్నారు, మీకు వచ్చిన క్యారెక్టర్లు చేసుకుంటూ. మీకంటూ అంటే are you happy with the characters? ఇంకా అసలు నాకు కావాల్సిన క్యారెక్టర్
అది ఆర్టిస్ట్కి ఎప్పుడు ఉంటుంది సార్.
Of course, of course.
అది మీరు ఎన్ని క్యారెక్టర్లు చేసినా సరే ఇంకా అది చేస్తే బాగుండేదే, అది ఏదో చేస్తే బాగుండేది అని అది ప్రతి ఒక్కరికి ఉంటుంది సార్ అది.
అవును.
అదే కానీ ఏంటంటే తృప్తి అనేది ఉండాలి.
అవును.
<laughs> అయితే ఒక గొప్ప విషయం ఏంటంటే నాలో నాకని కాదు, జనాలు చెప్తుంటే నేను వినేది, అభిమానులు చెప్తే నేను వినేది, చూసిన వాళ్ళు చెప్తే, మా ఇంట్లో వాళ్ళు చెప్తే కానీ ఎవరైనా కానీ ప్రతి ఒక్క ఆర్టిస్ట్కి ఒక ఇమేజ్ ఉంటుంది.
అవును.
వీడు విలను, వీడు కమెడియను, వీడు క్యారెక్టర్ ఆర్టిస్టు, వీడు హీరో అని ఉంటుంది.
అవును.
నాకు ఆ ఇమేజ్ లేదు దేవుడి దయ వల్ల.
ఎస్.
ఎందుకంటే అండి, నేను కామెడీ విలన్ని యాక్సెప్ట్ చేస్తారు, చేశారు.
చేశారు.
విలన్గా చేస్తే, ప్యూర్ విలన్గా చేస్తే, అంటే కర్కోటక విలన్ ఉంటారు చూడండి, అతను ఆ విలన్ క్యారెక్టర్గా యాక్సెప్ట్ చేశారు.
అవును.
ఓన్లీ కామెడీగా చేస్తే చేశారు, యాక్సెప్ట్ చేశారు. విలన్ పక్క, పెద్ద విలన్ పక్కన కౌంటర్ చేసే అసిస్టెంట్ పంచులు చేసే కామెడీ విలన్గా యాక్సెప్ట్ చేశారు.
అవును,
పాజిటివ్ క్యారెక్టర్స్ ఏది సుకుమార్ గారు చేసిన జగడం, రామ్ ఫాదర్గా చేశాను.
అవును.
ఆ ఏజ్లోనే మీకు ఎందుకండి మీరు చేయండి అని సుకుమార్ గారు నన్ను యాక్సెప్ట్ చేయించారు క్యారెక్టర్, అద్భుతమైన క్యారెక్టర్. సరే, అది కొన్ని కారణం వల్ల అంతగా ఆడలే ఆ సినిమా జనాల్లో కానీ అది ఒకరోజు వెంకటేష్ గారి సినిమా చూసి ఎప్పుడో లంచ్కి వెళ్ళి మేము ఓం నమో వెంకటేశాయ సినిమా చేస్తున్నాం, నమో నమో వెంకటేశాయ చేస్తున్నప్పుడు లంచ్కి ఇంటికి వెళ్ళారు.
ఆఫ్ కోర్స్. బట్ మీరు ఒక ఆర్టిస్ట్.
వచ్చిన వెంటనే ఒక 3ంటికి ఏమో వచ్చి ఆఫ్టర్ లంచ్ రఘుబాబు ఎక్కడ ఉన్నారు పిలవండి అన్నారు. వెళ్ళాను. బాబు పిలిచారంట అన్న. అంటే మీరు రామ్ ఫాదర్ ఒక సినిమా ఏమైనా చేశారా అన్నారు. చేశానండి, జగడం అండి అని. ఏంటి అసలు నువ్వు చేస్తున్న క్యారెక్టర్స్కి దానికి సంబంధం లేదు కదా, అసలు బాగా చేసావయ్యా, సుకుమార్ గారు బాగా చేయించారు నీ చేత అన్నారు.
గ్రేట్ కదా.
అట్లా చెప్తున్నాను. అలాంటి గొప్ప క్యారెక్టర్. అట్లా యజ్ఞం, కృష్ణ గారిది కృష్ణమధ్య జగద్గురు, అట్లా కొన్ని క్యారెక్టర్స్ పాజిటివ్ క్యారెక్టర్స్, ఓ రఘుబాబు చేశాడా అనేలాంటి క్యారెక్టర్స్ జనాలు యాక్సెప్ట్ చేసిన క్యారెక్టర్స్, అభిమానులు, ప్రేక్షక దేవుళ్ళు.
అవన్నీ చాలా మంచి పేరు తెచ్చిపెట్టింది. సో ఒక ఇమేజ్ చట్టంలో నన్ను వేయలేదు కాబట్టే ఇప్పటికి నేను మనగలుగుతున్నానేమో ఇండస్ట్రీలో అని అనిపిస్తుంది.
మనగలగడం ఏంటండి, చాలా చిన్న మాట, తక్కువ మాట అది.
నాకు
మీరు మనగలగడం కాదు, మీరు చాలా బిజీగా ఉన్నారు. You're always in trending. ఎప్పుడు రఘుబాబు అంటే ఏదో మన వాళ్ళు సామెత చెప్తారు చూసారా, ఎప్పటికీ వాడని పువ్వులాగా. మీరు ఇన్ని సినిమా 450 సినిమాలు చేసిన తర్వాత ఎట్ ఏ స్టేజ్ చాలా మంది యాక్టర్లు మనం చూసాం ఇండస్ట్రీలో, స్టేజ్కి వచ్చాక స్టేల్ అవుతారు, కొత్త ఆర్టిస్టులు వస్తారు. వాళ్ళని ఇప్పుడు మన వెన్నెల కిషోర్ వాళ్ళు, శ్రీనివాస్, వీళ్ళందరూ వచ్చి ఒక ఇది మారిపోయింది.
అవును, మంచి.
మీ విషయంలో మాత్రం ఏ మార్పు చేర్పు లేదు, రఘుబాబే ఉంటాడంతే.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.